Hi friends, welcome to my YouTube channel. ఇవాళ ఈ శారీకి నేను సింపుల్గా శారీ కుచ్చులు వేయబోతున్నాను. ఆ డిజైన్ ఏందో తెలుసుకుందాం. ముందుగా మనం ఈ శారీ టాజిల్స్ వేయడానికి మనము టాజిల్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. శారీలో 2 కలర్స్ ఉన్నాయి. సో 2 కలర్స్ రెడీ చేసుకున్నాను టాజిల్స్. ఒకటి బ్లూ కలర్, ఒకటి పింక్ షేడ్. 2 టాజిల్స్ రెడీ చేసి పెట్టుకున్నాను ఇలాగా. నెక్స్ట్ ఈ శారీకి నేను గోల్డెన్ బాల్స్ యూస్ చేయాలనుకుంటున్నాను, ఈ సైజువి. అలాగే కోన్ షేప్లో ఉన్న ఈ షేప్లో ఉండే బీడ్స్ని ఇవి యూస్ చేయబోతున్నాను. వీటిని ఉపయోగించి ఇవాళ నేను సింపుల్గా శారీ కుచ్చులు తయారు చేయబోతున్నాను. ముందుగా మనం చీరకి ఎక్కడెక్కడ టాజిల్స్ కుట్టుకోవాలో వాటికి టిక్ మార్క్స్ చేసుకుందాము. సో ఫస్ట్ది నేను కుట్టబోతున్నాను. ఫస్ట్ నీడిల్ని శారీలో నుంచి ఇలా తీసుకొని ఒక నాట్ వేసుకోవాలి. ఒక నాట్ వేసుకున్నాక నేను గోల్డెన్ బాల్స్ అని చెప్పాను కదా, సో 3 గోల్డెన్ బాల్స్ తీసుకున్నాను. 3 ఒకేసారి ఎక్కించాలి సూదికి. ఇలా 3 ఒకసారి ఎక్కించి వీటిని వి షేప్లో ఒక నాట్ వేసి ఈ చివరి బీడ్లో నుంచి నీడిల్ని ఒకసారి బయటకు తీసుకొని రావాలి. సో ఇలాగా ఒకసారి నీడిల్ బయటకు తీసుకొచ్చాక రెండో బీడ్లో నుంచి ఇలా సూదిని బయటకు తీసుకొని వచ్చాక మనము ఈ కోన్ షేప్లో ఉన్న బీడ్ని రివర్స్లో నీడిల్కి ఎక్కించాలి. రివర్స్లో ఎక్కించాక ముందుగా రెడీ చేసుకున్న టాజిల్ని నీడిల్లోకి గుచ్చుకొని ఆ షేప్లోకి ఫిట్ అయ్యే విధంగా సెట్ చేసుకొని ఆ కోన్ షేప్లో నుంచి రిటర్న్కి ఇలా థ్రెడ్ తీసుకొని వచ్చి ఆల్రెడీ మిడిల్లో బీడ్లో నుంచి గుచ్చాం కదా, మళ్ళీ అదే బీడ్లో నుంచి సేమ్ రిపీట్ ఆపోజిట్ సైడ్కి దూర్చి ఇలాగా మిడిల్ బీడ్ని యూస్ చేస్తే ఈ కోన్ అనేది కరెక్ట్గా మిడిల్ బీడ్కి స్ట్రైట్గా వస్తుంది. అలాగే టాజిల్ అనేది కూడా కరెక్ట్ షేప్లో వస్తుంది. దాని తర్వాత ఫస్ట్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ నాట్ తోటి ఈ షేప్ని ఎండ్ చేసేయాలి. ఇక్కడ మనము 2 సార్లు నాట్ వేసుకొని ఇలా ముడి ఊడకుండా ఉండడానికి చీరలో నుంచి ఒక్కసారి ఇలా తీసుకొని వస్తే ముడి ఊడదు, ఈ టాజిల్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఇది సింపుల్ డిజైన్. ఇలాగా శారీ మొత్తం కుట్టుకోవాలి మనం.
శారీ మొత్తం చీర కుచ్చులు కుట్టాక సింపుల్ డిజైన్ ఇలాగా సింపుల్గా ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో ఈ డిజైన్. మీకు నచ్చితే ఈ సింపుల్ డిజైన్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి వీడియోలు మీకోసం తయారు చేస్తాను. Please subscribe my channel and like the video.